చూడండి గైస్, మా పాప తినిపిస్తుంటే నిద్ర అవుతుంది, మళ్ళీ సౌండ్ లేచింది ఇప్పుడు. కొంచెం తినిపించేసరికి ఇంకా ఆమెకి కడుపులో పడ్డదా లేదా ఇంకా నిద్ర అయితే స్టార్ట్ అవుతుంటది. అసలు పూర్తిగా కూడా తిననే తినదు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ లేపి మళ్ళీ తినిపించాలి.
Hi guys, welcome to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఉగ్గు చిన్న పిల్లలకు ఎలా తయారు చేసుకోవాలి అన్నది. లాస్ట్ వీడియోలో ఉగ్గు పౌడర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పిన, సో ఒకసారి అయితే వెళ్ళి చూడండి. చూడని వాళ్ళు ఉంటే ఈ రోజు ఉగ్గు పౌడర్ తోనే మనం చిన్న పిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇన్స్టాంట్ గా అన్నది అయితే చెప్తాను. బయట సెర్లాక్స్ ఏవి యూజ్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది చిన్న పిల్లలకి చాలా అంటే చాలా హెల్తీగా ఉంటది. అండ్ మా పాపకి నేను డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అయితే పెడుతూ ఉంటాను. అండ్ మార్నింగ్ అయితే ఉగ్గు పెడతాను. ఉగ్గు అన్నది చిన్న పిల్లలకి అన్ని పప్పులు వేసి చేస్తాం కాబట్టి చాలా అంటే చాలా హెల్తీగా ఉంటది. సో ఈ ఉగ్గు వచ్చేసి 6 to 12 months babies కి అయితే పెట్టొచ్చు. సో ఇన్స్టెంట్ గా అయితే రెడీ చేసుకోవచ్చు. నేను పౌడర్ ప్రిపేర్ చేసుకున్నా కదా లాస్ట్ వీడియోలో, అదైతే ఈ బాక్స్ లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసుకుంటాను. సో ఉగ్గు మనం 1 మంత్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 15 డేస్ కి 10 డేస్ కి అలా వచ్చేటట్టు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. అండ్ తినేదాన్ని బట్టి 1 స్పూన్ 1 స్పూన్ లేదా 2 స్పూన్స్ are 3 spoons అలా అయితే వేసుకోవచ్చు. వాళ్ళు తినేదాన్ని బట్టి అయితే వేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ వచ్చేసి 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను మా పాపకి. సో ఫస్ట్ అయితే ఉగ్గు పౌడర్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది కొంచెం వాటర్, ఇందులో వాటర్ ఉంటది కదా, ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసి బాగా కలిపేసేయాలి, లేకపోతే ఉండలు ఉండలు వస్తుంది. సో ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేయాలి. మంచిగా నీట్గా అయితే కలిపేసుకోవాలి. లేకపోతే ఒకవేళ మనం డైరెక్ట్ వాటర్ పోసేసి స్టవ్ పైన పెడితే ఉండలు ఉండలు వచ్చేసి మొత్తం గడ్డలు గడ్డలు అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇది మొత్తం కలిసిపోయింటే ఎంత ఉంటే అంత అయితే కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని. సో ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. కనిపించట్లేదు. సో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంకా ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనం సరిపడ వాటర్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టేసేయడమే.
ఇది మాక్సిమం మనం సిమ్ లో పెట్టి కలుపుకుంటేనే బెటర్, పెద్దగా పెడితే పొంగిపోతుంది అండ్ మనం కలపకపోతే ఉండలు ఉండలు అయిపోతుంది. సో అందుకోసం అయితే మనము కలుపుతూనే ఉండాలి అండ్ సిమ్ లో పెట్టుకుంటే బెటర్. సో ఉగ్గు అయితే పెట్టేసిన, ఉగ్గు అయితే అవుతూ ఉంది. అండ్ ఉగ్గులో వచ్చేసి నేనైతే కొంచెం కూడా సాల్ట్ అయితే వేయను. సాల్ట్ వేయకపోవడమే బెటర్ చిన్నపిల్లలకి 1 ఇయర్ వరకు. సో అందుకోసం కొంచెం కూడా సాల్ట్ అయితే అస్సలు ప్రిఫర్ చేయను. అండ్ మా పాప సాల్ట్ వేయకున్నా కూడా బాగానే తింటది. సో మీరు కూడా అలానే ట్రై చేయండి. ఒకసారి వీళ్ళకి సాల్ట్ వేసి తినిపిస్తే సో నెక్స్ట్ టైం నుండి అయితే అస్సలు తినరు. సో ఇప్పటి వరకు అయితే వేయలేదు, ఇంకా కొన్ని డేస్ అయిన తర్వాత అయితే వేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఉగ్గు అయితే అవుతుంది. ఫైనల్ గా అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఈ విధంగా అయితే అవ్వాలి. ఒక ప్లేట్ లో వాటర్ అయితే పెట్టేసుకోవాలి. ఇట్లా వాటర్ పెట్టేసుకున్న తర్వాత ఉగ్గు తీసుకొచ్చి అందులో అయితే పెట్టాలి. ఎందుకంటే చల్లారితే కొంచెం తొందరగా చల్లారుతుంది అండ్ ఉగ్గు కూడా వాటర్ వాటర్ అవ్వకుండా కొంచెం గట్టిగా అయితే అవుతుంది. సో ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇది చల్లగైన తర్వాత ఉగ్గు అయితే తినిపించేసేయాలి. తర్వాత ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫైనల్ గా అయితే ఉగ్గు అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడు నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. సో చూడండి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా అయితే కలిపేసేయాలి.
తర్వాత ఇక్కడ ఉగ్గు అయితే మంచిగా అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫీడ్ చేశాను.
తినిపించే ముందు అయితే కొన్ని వాటర్ అయితే తాపాలి కంపల్సరీ. వాటర్ కొన్ని తాపిన తర్వాతనే స్టార్ట్ చేయాలి. సో వాటర్ అయితే తాపుతున్నాను. తర్వాత ఉగ్గు మంచిగా అయితే కలిపేసుకున్నాను నెయ్యి వేసుకున్న తర్వాత. సో ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అండ్ తినిపిస్తుంటే ఇలా తీసుకొని తినిపియాలి. మనం ఊరికే కలపడం వల్ల వాటర్ వాటర్ అయిపోతుంది. సో అందుకోసం ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో ఇప్పుడైతే మా పాపకైతే తినిపిస్తున్నాను. అండ్ నెయ్యి వేసుకుంటే హెల్త్ కి మంచిది కాబట్టి సో కంపల్సరీ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి.
చూడండి గైస్, మా పాప తినిపిస్తుంటే నిద్ర అవుతుంది, మళ్ళీ సౌండ్ లేచింది ఇప్పుడు. కొంచెం తినిపించేసరికి ఇంకా ఆమెకి కడుపులో పడ్డదా లేదా ఇంకా నిద్ర అయితే స్టార్ట్ అవుతుంటది. అసలు పూర్తిగా కూడా తిననే తినదు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ లేపి మళ్ళీ తినిపించాలి.
సో గైస్, ఫైనల్ గా అయితే మా పాపకైతే నిద్ర వస్తుంది. సో వీడియో అయితే ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.
చూడండి, బాయ్ చెప్పినాను.